తోటి ఇచ్చిన మాటలను కూడా నిలబెట్టుకుంటూ ముందుకు పోతుంటే టిఆర్ఎస్ నాయకులకు నిద్ర పట్టడం లేదు అందుకనే ఇష్టానుసారంగా దుష్ప్రచారం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా సన్న బియ్యం కావాలని ప్రజలు అడుగుతున్నారు అది రోజు కూలి చేసుకున్నటువంటి ప్రజలు కూడా మరి పొద్దున్ననక పోయి వచ్చిన తర్వాత కడుపు నిండా తినాలంటే మరి రుచికరంగా ఉండాలి సన్న బియ్యం మాకు కావాలి రేషన్ కార్డులలో కూడా సన్న బియ్యం రేషన్ కార్డుల ద్వారా కూడా సన్న బియ్యమే ప్రజలు అడుగుతున్నటువంటి పరిస్థితి అదే కాకుండా గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వము మేము సన్న బియ్యం ఇస్తున్నామని చెప్పి దొడ్డు బియ్యాన్ని పాలిజ్ చేసి హాస్టల్లలో కానీ ఆశ్రమ స్కూళ్ళల్లో కానీ అంగన్వాడీ కేంద్రాలలో కానీ మధ్యాహ్నం భోజనంలో కూడా దొడ్డు బియ్యం ఇస్తే అది ఉడికి ఉడకక అనేక ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి కూడా మనకు తెలుసు వాటి దృష్టిలో పెట్టుకొని మేము ఇచ్చిన గ్యారెంటీలో భాగము అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క అవసరాలు డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ విడతగా సన్న బియ్యానికి సన్న వడ్లకు ఐదు వందల బోనస్ ప్రకటించడం జరిగింది ఇది ఏదో మోసం చేసినట్టుగా మోసం పూరితమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ దుష్ప్రచారం చేస్తుంది ప్రజలు అలా ఆలోచించండి ఎందుకంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా దొడ్డు బియ్యం వద్దు మాకు సన్న బియ్యమే అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు మనం సన్న సన్న వడ్లను సాగు చేసుకుంటేనే సన్న బియ్యం అందించగలుగుతాం మరి సన్న బియ్యం పండించకుండా వడ్లు పండించకుండా సన్న బియ్యం రావాలంటే ఎట్లా అవుతుంది కాబట్టి రైతులను ప్రోత్సహించడం కోసం మొదటి విడతగా ఐదు వందల రూపాయల బోనస్ సన్నవడ్లకు ఇవ్వడం జరుగుతుంది మిగతాది కూడా తదనంతరం తప్పకుండా మేము ఇచ్చినటువంటి మాటలు ఏవైతున్నాయో ఒక్కొక్కటి నిలబెట్టుకుంటాం ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని వడ్ల రైతులకు బోనస్ తక్షణం ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ నాట్లు అంటే వరలువో అంటే విత్తనాలు జల్లుతూ ఉంటారు ఈ సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం పంటలు వచ్చిన టైంకు ప్రజలకు సన్నబియ్యం అందించాలంటే అందించలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ముందే మరి ఉత్పత్తి కంటే ముందే ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇవాళ ప్రకటించడం జరిగింది దాన్ని కూడా రాజకీయంగా వాడు చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులకు మేము ఒకటే చెప్తున్నాం మీరు గతంలో మరి ఐదు వందల బోనస్ సన్నవాడులకు ఇస్తామని చెప్పి రెండు వేల ఇరవైలో మరి ఎగ్గొట్టినటువంటి చరిత్ర మీది కానీ మాది ఒక్కొక్కటి నిలబెట్టుకుంటాం అదేవిధంగా గతంలో మీరు చూస్తే వడ్ల కాడ తడిసి మరి రైతులు ఆ ధాన్యం అమ్ముకోలేక కింటాల మీద పది కిలోలు పన్నెండు కిలోలు తరుగు పేరుతో తేమ పేరుతో తీసేస్తుంటే అదేవిధంగా తడిసిన ధాన్యం అమ్ముకోలేని దుస్థితిలో రైతులు కాడ కుప్పల మీద గుండెలు పగిలి చనిపోయినటువంటి చరిత్ర మీది మాది కాదు మేము ఈరోజు వర్షం పడుతుంటే వర్షం పడుతుంటే కూడా ఎక్కడికక్కడ మరి అధికారులనేసి స్పెషల్ అధికారులనేసి ఆ పరిస్థితులన్నీ కూడా సమీక్షించుకుంటూ ధాన్యం కొనుగోలు చేస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అదే కాకుండా ఇవాళ వడ్లు కొన్న వెంటనే మూడు నుంచి ఐదు రోజులలో వాళ్ళ యొక్క డబ్బులు కూడా వాళ్ళ అకౌంట్లలో జమ చేస్తున్నారు ఇవన్నీ గతంలో చూస్తే మరి గతం కంటే ఇప్పుడు మేము దాదాపుగా నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యము ఎక్కువ కొనుగోలు చేయడం జరిగింది ఇప్పటికే గతంలో ధాన్యం కొనుగోలు కాక ఎక్కడికక్కడ కళ్ళాలలో ఉండి రోజుల తరబడి నెలల తరబడి కూడా మరి అమ్మినటువంటి వడ్లకు డబ్బులు రావాలంటే నలభై రోజులు పట్టేవి కానీ ఈరోజు నాలుగైదు రోజులు పడుతుంది అందుకనే రైతన్నలారా ఆలోచించండి ఇవాళ కేవలం అధికారం పైందనటువంటి అక్కస్ తోటి టీఆర్ఎస్ ప్రా టీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు మొన్న ఎంపీ ఎన్నికల కంటే ముందు మరి పదే పదే మీకు మాకు వన్ పర్సెంటే మీకు మాకు వన్ పర్సెంటే ఎలక్ ఓటింగ్ తేడా అని అన్నారు ఎస్ వన్ పర్సెంటే మరి ఎంపీ ఎలక్షన్లలో పెద్ద ఎత్తున తీసుకొచ్చుకుంటామని చెప్పి ఎలక్షన్ల రోజు బీజేపీకి సపోర్ట్ చేశారు రేపు వాళ్ళ ఓటింగ్ శాతం చూస్తే తెలుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ ఓట్లు బీజేపీకి పోయినాయి అనేది కాబట్టే రైతన్నుల కోసం ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏక కాలంలో రాష్ట్రంలో దేశంలో డెబ్బై వేల కోట్ల రైతు రుణాలను మాఫీ చేసిన చరిత్ర ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంది రాష్ట్రంలో వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు సోనియామ్మ గారి ఆదేశం మేరకు రేపు కూడా మరి ఆగస్టు పదిహేను తారీఖు వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల యొక్క రుణాలు మాఫీ చేసేందుకు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైనా కూడా మరి అన్ని అవసరాలను ప్రజల యొక్క అవస్థలను దృష్టిలో పెట్టుకొని మరి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తుంటే తట్టుకోలేకపోతున్నారు అనేక రకాల దుష్ప్రచారాలు చేస్తున్నారు వాస్తవాలను వాస్తవంగా మాట్లాడితే బాగుంటుంది కానీ దుష్ప్రచారం చేసి రాజకీయ ప్రయోజనాలు పొందుదామంటే అది ఎవరు కూడా హర్షించరు అందుకనే రాష్ట్ర ప్రజలారా రాష్ట్ర రైతన్నలారా ఆలోచించండి కాబట్టి మీ యొక్క ఇవాళ మీరు